నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఉపయోగపడుతుందా లేదా అని వీడియో ఎండ్ వరకు చూసి జెన్యున్ రిపోర్టు మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. మనం రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే చిన్న ఆశతో వీడియోలు అయితే చేస్తున్నాను. మన రెగ్యులర్ వీడియోలో ఈరోజు భారత రాజ్యాంగంలోని నూట ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ గురించి చెప్తున్నాము. అయితే గత రెండు రోజులుగా మనం ఈ ఆర్టికల్స్ అన్ని సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్ వస్తున్నాయి సీరియల్గా. ఈరోజు కూడా సుప్రీంకోర్టుకు సంబంధించిందే. నూట ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ ప్రకారం కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అనే దాని గురించి చెప్తుంది. మరి కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అంటే ఏమిటి అంటే, సుప్రీంకోర్టు వివిధ కేసులలో తీర్పులు ఇస్తుంది. ఆ తీర్పులన్నిటినీ రికార్డుల రూపంలో భద్రపరచడాన్నే కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అంటారు. దీని ప్రాధాన్యత చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే ఈ కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ అనేవి సాధారణ చట్టాలకున్న పవర్ ఎంత ఉన్నదో అంత ఉంటుంది అన్నట్టు. అంటే వీటి అమలు అంత విధంగా ఉంటుంది, వీటిని ఆ ఆ రకంగా పాటించాలి. అదేవిధంగా దిగువ కోర్టులు, హైకోర్టు కానీ, జిల్లా కోర్టు కానీ, మున్సిపల్ కోర్టు కానీ ఈ కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ను మార్గదర్శకాలుగా పాటిస్తాయి. అంటే వీటిని బేస్ చేసుకొని అక్కడ కూడా తీర్పులు వస్తుంటాయి. కోర్ట్ ఆఫ్ రికార్డ్స్కు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇది నూట ఇరవై తొమ్మిదవ ఆర్టికల్. నూట ముప్పైవ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు యొక్క ప్రధాన కేంద్రం గురించి చెప్తుంది, అంటే మెయిన్ బ్రాంచ్ గురించి. మామూలుగా అయితే ఢిల్లీలోనే ఉంది. అయితే రాష్ట్రపతిని సంప్రదించిన తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తను ఎక్కడైతే కోరుకుంటాడో భారతదేశంలో ఆ ప్రదేశాలలో సుప్రీంకోర్టు యొక్క బ్రాంచులు ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి నూట ముప్పైవ ఆర్టికల్ చెప్తుంది. ఆ గతంలో ఈ ఆర్టికల్ అనుసరించి కేంద్ర కేబినెట్ కూడా చెన్నై, కలకత్తా, ముంబైలో బ్రాంచులు పెడదామంటే సుప్రీంకోర్టు ధర్మాసనం దీన్ని తిరస్కరించింది. ప్రస్తుతం సూచన అలాగే ఉంది కానీ అమలైతే లేదని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నూట ముప్పై ఒకటి ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ అధికారాల గురించి చెప్తుంది. మరి ఒరిజినల్ అధికారాలు ఏంది, మామూలు అధికారాలు ఏందని మనకు చిన్న డౌట్ అనేది ఉంటుంది, వస్తుంది. సో ఒరిజినల్ అధికారాలు అంటే సుప్రీంకోర్టు మాత్రమే విచారించే కేసులను ఒరిజినల్ అధికారాలు అంటారు. మరి ఎలాంటివి అవి అంటే, ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య ఏదైనా తగాదా వచ్చినప్పుడు, ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. సుప్రీంకోర్టు మాత్రమే విచారించాలి. అదేవిధంగా కేంద్రానికి ఒక రాష్ట్రానికి, కేంద్రానికి కొన్ని రాష్ట్రాలకు మధ్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు సుప్రీంకోర్టే పరిష్కరిస్తుంది. గతంలో బెంగాల్లో అంటే గనులన్నింటినీ జాతీయం చేయాలని కేంద్రం పార్లమెంటు నిర్ణయిస్తే, బెంగాల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మా రాష్ట్రంలో ఉన్న గనులు జాతీయం చేయడానికి వీల్లేదని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే, ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అంటే భారతదేశ ప్రజలందరి దృష్ట్యా జాతీయం చేయడం రాజ్యాంగ విరుద్ధం కాదు అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. సో సుప్రీంకోర్టు ఒరిజినల్ అధికారాలు నూట ముప్పై ఒక్క ఆర్టికల్ చెప్తుంది.